వర్గీకరణ మోడీ చేసిండో చేయలేదో అది భగవంతుడికి సైతానికో తెలవాలా, భగవానికో తెలవాలా. అది మనము వర్గీకరణ చేసిండన్న పేరు మీద మోడీ అనే వ్యక్తి భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి ఈ ప్రజలకి విద్య, వైద్యం, భూమి, ఉపాధి ఏమీ లేకుండా చేస్తున్న విధ్వంసం సృష్టిస్తున్న మోడీకి, చంద్రబాబు నాయుడికి, కాంగ్రెస్ పార్టీకి వర్గీకరణ పేరు మీద రాజ్యం అప్పచెప్తే మాదిగ జీవితాలను ముప్పై ఏళ్ళు ఈ మూడు పార్టీలు ధ్వంసం చేసి అగ్నిలో కాలబెట్టింది మాదిగ జాతిని మూడు పార్టీలు. కాబట్టి వర్గీకరణ చేసినా చేయకపోయినా మా పార్టీలకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు. బీజేపీకి కూరలు లేనటువంటి పులి అది. ఆ కూరలు లేని పులికి మనలాంటి వాళ్ళ మద్దతులు ఇచ్చి బానిసలాగా పనిచేసి అనేక రాష్ట్రాల్లో అనేక కులాలు, అణగారిన కులాలు బీజేపీకి అధికారాన్ని ఇచ్చినాయి. ఇక్కడ కృతజ్ఞతల చొప్పున బీజేపీకి అధికారం ఇది. అందుకని వర్గీకరణ చేసినా, మాట ఇచ్చినా, వాగ్దానం ఇచ్చినా, కార్యాచరణ చేసినా దానికన్నా కొన్ని వేల కోట్ల రెట్ల శక్తి మాదిగల నుంచి ఆ పార్టీలో పోయింది అంటాను. వంద శాతం కృతజ్ఞతతో అన్ని పార్టీలకి ఓట్లు వేయించడం అన్నంత దోపిడీ, అంత మోసం ప్రపంచంలో మరొకటి లేదు.